హాయ్ అందరికీ. ఈరోజు మన కిచెన్‌లో 2 రకాల చేపల ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఒకటి పిల్లల కోసం రవ్వ కోటింగ్ ఫ్రై, మరొకటి మన నార్మల్ ఇంట్లో అందరి కోసం మసాలా ఫ్రై అండి. ఎటు చూసినా చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా సింపుల్‌గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో చేపల ఫ్రై చేసి చూడండి. అసలు ఇంట్లో వాళ్ళైతే ఎప్పుడు ఇదే రెసిపీ కావాలని అడిగి మరి చేయించుకుంటారు. అంత బాగుంటుంది. ముందుగా నేను 700 గ్రాముల చేప ముక్కలను తీసుకున్నాను. వీటిని కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి బాగా శుభ్రంగా కడుక్కున్నాను. ఎప్పుడైనా ఫిష్ ఫ్రై చేసేటప్పుడు మనము చేప ముక్కలు అనేది మరి సన్నగా కాకుండా, మరీ మందంగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేయించుకోవాలి. ఇలా కట్ చేయించుకొని ఫ్రై చేస్తేనే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట.
మరి సన్నగా
కట్ చేసుకుంటే మరి గట్టిగా అయిపోతాయి, తినడానికి అంత బాగుండవు. మరి మందంగా ఉంటే పైనుంచి కలర్ వచ్చి ఫ్రై అవుతాయి, లేదంటే లోపల నుంచి మొత్తం పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటి కోసం నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కారంకి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నా. ఈ కారం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 table spoon fresh ginger garlic paste, అలానే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి. బియ్యపిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ బియ్యపిండి లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే ఒక పెద్ద లెమన్ వేసుకున్నాను జ్యూస్ అనేది తీసుకొని. వీటన్నిటిని ఒకసారి ముందుగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం నీళ్లు వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకుంటేనే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మరీ పల్చగా చేయకుండా, మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. అందుకే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా కలుపుకొని ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చేప ముక్కలకి బాగా కోటింగ్ చేయాలి. ఒక్కొక్క ముక్కలకి మసాలా అనేది ఇలా చేత్తో రుద్దుతూ పట్టిస్తే చేప ముక్కలు ఫ్రై చేసిన తర్వాత చప్పగా ఉండకుండా మంచి టేస్ట్తో వస్తుంది. ఇలా చేప ముక్కలన్నిటినీ ఒక్కొక్క దాన్ని తీసుకొని మొత్తం మసాలా పట్టించుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్క ముక్కలని ఇలా పట్టిస్తేనే కరెక్ట్గా చేప ముక్కలకి మసాలా పడుతుంది. అన్నీ ఈ విధంగానే చేప ముక్కలకి మసాలా పట్టించుకొని ఒక మనం 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
అప్పుడు ఈ మసాలా
ముక్కలని బాగా సెట్ అవుతాయి. మీరు కావాలనుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఇవి చేప ముక్కలన్నింటినీ కూడా ఒక వారం రోజుల దాకా స్టోర్ చేసుకోవచ్చండి. మనం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. నేను మసాలాకి అన్నీ ఇలా ముక్కలకి పట్టించా కదా, దీన్ని ఇప్పుడు నేను 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆఫ్టర్ 30 మినిట్స్ తర్వాత నేను ఒక ప్లేట్లో మా పిల్లలకి రవ్వతో చేసిన ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టము. ఒక బౌలు అంటే మనం చేసే చేప ముక్కల్ని బట్టి మన ఉప్మా రవ్వ అనేది కోటింగ్ అవుతుంది. నేను తీసుకున్న ఉప్మా రవ్వ హాఫ్ బౌలు. దీన్ని ఇలా మొత్తం ముక్కలకి పట్టి పైనుంచి ఇలా స్పూన్తో కానీ చేతితో కొంచెం ప్రెస్ చేసుకుంటూ చేస్తే ఈ రవ్వ అనేది పైనుంచి బాగా పడుతుంది, బాగా కోటింగ్ అవుతుంది అనమాట. ఇలా రవ్వతో చేయడం వల్ల పైనుంచి ఇంకా క్రిస్పీగా అయ్యి ఫ్రై అనేది బాగా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు ఎప్పుడు ఇలా రవ్వతో చేస్తేనే తింటారు. వాళ్ళ కోసం నేను రవ్వ కోటింగ్ చేసి ఫిష్ ఫ్రై చేస్తున్నాను. నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, ఇందులోనే మీరు కావాలనుకుంటే కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పిల్లల కోసం కాబట్టి నేను ఈ మసాలా అనేది సరిపోతుందని చెప్పి యాడ్ చేయలేదు. నేను సగం ముక్కల వరకు రవ్వ కోటింగ్ చేసుకున్నాను. అలానే కొన్ని పీసెస్ అనేది ఇలానే మసాలాతో ఉంచేసాను.
చేప
ముక్కలకి రవ్వతో కోటింగ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే మనం ఆయిల్లో వేసిన తర్వాత రవ్వ అనేది సపరేట్ అవ్వకుండా ముక్కలతో పాటు మంచిగా ఫ్రై అయిపోతాయి. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 to 4 tablespoon oil వేసుకున్నాను. మరి డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేస్తున్నాను. ఇలా రవ్వ కోటింగ్ చేసిన ముక్కలన్నిటినీ వేసుకొని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్ చేసుకుంటూ ముక్కలని కలపకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేస్తే పైనుంచి కూడా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది ఫ్రై అయిన తర్వాత చేపలకి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా పీసెస్ని ఒక్కొక్కటిగా సపరేట్గా టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచి క్రిస్పీగా వేగేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ముందుగా.
మనము కోటింగ్ అప్పుడు కూడా బియ్యపిండి యూజ్ చేస్తున్నాము. అలానే ఇలా పైనుంచి రవ్వ కోటింగ్ అండి. ఫిష్ ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చూసారు కదా, రవ్వ అనేది కూడా అసలు ఎక్కువగా సపరేట్ అవ్వలేదు ఆయిల్లో వేసిన తర్వాత. ఇలా లో మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది కూడా చాలా తక్కువ పడుతుంది. ఒకవేళ ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఆయిల్ అనేది కొంచెము ఎక్కువ తక్కువ అవ్వచ్చు కదా, మధ్యలో కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వతో ఫ్రై చేసిన ముక్కలన్నింటినీ తీసి నేను పక్కన పెట్టుకున్నాను. అలానే ఆ ఆయిల్లోనే మసాలా కలిపిన చేప ముక్కలను వేసుకొని రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మసాలా అనేది కూడా ముక్కల నుంచి కూడా సపరేట్ అవ్వలేదు. ఈ విధంగా చేప ముక్కలని టర్న్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేప ముక్కలను ఫ్రై చేసి చూడండి. ఇలా చేసిన చేప ముక్కల పైన రసం కానీ పప్పుచారు కానీ నంచుకొని తింటే రైస్తో పాటు చాలా బాగుంటుందండి. ఇలా 2 రకాల ఫిష్ ఫ్రై చేశాను నేను. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు రవ్వ కోటింగ్ వేరియేషన్, అలానే పెద్దలకు మసాలా వేరియేషన్ ట్రై చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.